గాయస్, బండ్లు అయితే రెడీ అయిపోయినాయి, నేను కూడా రెడీ అయిపోయినా. ఇట్లంతా మా ఫ్యామిలీ, ఇదంతా మా గ్యాంగ్ అన్నట్టు వీడు. సో ఎక్కడికి వెళ్ళినా కూడా వెహికల్ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయడం అనేది ఒక ఆనవాయితీ, ఒక సాంప్రదాయం అన్నట్టు. కొబ్బరికాయ కొడుతుంది మా నాన్న. మేము కూడా మా వెహికల్కు కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే జర్నీ అనేది అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అలా మా జర్నీ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో మా అక్క బావాలను పికప్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే లేడీస్ అంతా ఒక వెహికల్లో, జెంట్స్ అంతా ఒక వెహికల్లో డివైడ్ అయ్యి జర్నీ అనేది మళ్ళీ స్టార్ట్ చేసినాము. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 8:30కి అలా స్టార్ట్ చేద్దామని అనుకున్నాము జర్నీ. కాకపోతే వెళ్ళకి ఏంటంటే 10:30 to 11 ఆ మధ్యలో స్టార్ట్ చేసినాము. ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ పట్టింది అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి వెళ్ళేసరికి. మధ్యలో ఆగి వెహికల్కు డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాము. అక్కడ నుండి అయితే జర్నీ మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో మళ్ళీ ఆగాల్సి వచ్చిందనమాట. పిల్లలకు ఆకలి అవుతుంది, చిన్న పిల్లలకి అని చెప్పేసి మధ్యలో ఒక సూపర్ మార్కెట్లో ఆగి అక్కడ చిప్స్, లేసు, మిగతా మిగతా అన్ని కూలింగ్స్ అవన్నీ తీసుకున్నాము. వాళ్ళకే కాదు మాకు కూడా ఆకలి అవుతుంది కదా అలా అని చెప్పి ఆల్మోస్ట్ అప్పటికే 1:30 అయింది. అక్కడ ఆగి మధ్యలో మేము చేసుకున్న పులిహోరలు అవి ఉంటాయి కదా, అవన్నీ తిని చేసిన తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసి ఇక్కడ నుండి దాదాపు శ్రీశైలం అయితే 125 కిలోమీటర్స్ అయితే ఉంది. ఆల్మోస్ట్ 125 కిలోమీటర్స్ జర్నీ చేయాల్సి వస్తుంది. మళ్ళీ మధ్యలో ఒక బ్రేక్ తీసుకున్నాము. అక్కడ అందరం అలసిపోయారు. సరే అయితే దాదాపు అందరం అలసిపోయినాము, ఎందుకంటే అంత దూరం నుండి ట్రావెల్ చేసినాం కాబట్టి అందరం అలసిపోయినాము. ఇక్కడ నుండి అయితే మనకు ఇక్కడ కనబడుతున్న కొన్ని స్టాచ్యూస్ అయితే ఆ అడవిలోకి ఎంట్రీ అవుతున్నాము అన్నట్టు అదొక సింబాలిక్గా ఉంది. మనకి ఇక్కడ నుండి శ్రీశైలము 86 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ నుండి శ్రీశైలం అంటే దాదాపు 86 కిలోమీటర్లు ఘాట్ రోడ్లోనే ప్రయాణించాల్సి వస్తుంది కావచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది కనబడుతుంది ఏంటంటే మెయిన్ గేట్ ఇది, ఆ నల్లమల ఫారెస్ట్లోకి ఎంట్రీ గేట్ ఇది, మెయిన్ గేటు. ఇక్కడ నుండి అసలైన అడవి అంటే నల్లమల్ల ఫారెస్ట్ అనేది ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. దాదాపుగా దీనిలోకి ఎంటర్ అవుతున్నప్పటి నుండి నాకు ఎంతసేపు పీస్ఫుల్ అయిపోయింది మనసు మొత్తం, మైండ్ అంతా పీస్ఫుల్ అయింది. ఆ గ్రీనరీని అదంతా పచ్చదనాన్ని చూస్తూ ఉంటే ఏం ఆలోచించలేదు, జస్ట్ అట్లా మూవ్ ఆన్ అంతే. ఈ ముంగడ వెళ్తున్న వెహికల్ మనది. అండ్ మధ్యలో ఒక అడవి పంది కనబడ్డది, దాన్ని క్యాప్చర్ చేద్దాం అనుకున్నా కొంచెం మిస్ అయింది, కొంచెమైనా కూడా క్యాప్చర్ చేసిన. ఇంకా చెప్పాలంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇది అడవిలో జర్నీ చేయడం అనేది. నాకు ఫస్ట్ టైం ఇది జర్నీ చేయడము. ఇక్కడ కనబడుతున్నాయి ఆవులు, ఇవన్నీ ఈయన ఒక్కడే దాదాపు ఒక 100 నుండి 200 ఆవులు ఉన్నాయి. ఇవన్నిటిని ఆయన ఒక్కడే హ్యాండిల్ చేస్తూ అవన్నిటి మేత తీసుకుపోతున్నట్టున్నాడు అడవికి. మళ్ళీ రిటర్న్ వస్తున్నాయి అవి, సాయంత్రం అవుతుంది కాబట్టి రిటర్న్ వస్తున్నాయి అవన్నీ. ఈ జర్నీ మధ్యలో గుంపు కనబడ్డ మనుషులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే నాకు, ఈ క్రికెట్ ఆడుతున్న మనుషులే నాకు కనబడ్డోళ్ళు. నల్లమల్ల ఫారెస్ట్లో మళ్ళీ ఒక బ్రేక్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుండి మనం ఒక అంత జర్నీ చేసినాం కదా, మధ్యలో మళ్ళీ బ్రేక్ తీసుకున్నాం. ఆల్మోస్ట్ అప్పటికే 5:30 అట్లా అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది, సన్లైట్ డౌన్ అవుతుంది.
ఇక్కడ చిన్న బ్రేక్ తీసుకొని కొంచెం సేపు ఆగి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసినాము. ఇప్పుడు మనం నల్లమల ఫారెస్ట్ నుండి ఎగ్జిట్ అవుతున్నాము. ఇది ఎగ్జిట్ గేట్. సో ఇక్కడ నుండి మనం ఎగ్జిట్ అయిన తర్వాత ఇక్కడ ఒక చిన్నపాటి టౌన్ లాగా వచ్చింది. దాని తర్వాత ఇది శ్రీశైలం ఘాట్ రోడ్. ఇది శ్రీశైలం డ్యామ్ అందరికీ తెలుసు. కాకపోతే నైట్లో వాటర్ వస్తుంది ఇంకా బాగుంటుండే. ఇప్పుడు మనం తెలంగాణలో నుండి ఆంధ్రాలోకి ఎంట్రీ అవుతున్నాము. మీకు కనిపిస్తుంది ఇక్కడ బోర్డు చూపెడతా, ఇది ఆంధ్ర బార్డర్. ఇక్కడ నుండి ఆంధ్రలోకి ఎంట్రీ అవుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు పోలీస్ టౌన్ అని చెప్పేసి ఉంది కదా, ఇది ఆంధ్ర. ఇక్కడ నుండి మనకు మొదటగా ఎదురయ్యే దేవాలయం ఏది అంటే అది సాక్షి గణపతి దేవాలయము. మొత్తానికి శ్రీశైలం అయితే రీచ్ అయినాము. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న శివుడు పార్వతి వీళ్ళు మనకు welcome చెప్తున్నట్టుంది కదా ఎంట్రీ కాగానే. అక్కడ నుండి శ్రీశైలం లోపలికి వెళ్ళి అక్కడ ఆగినాం ఒక దగ్గర. అక్కడ మనకు కౌండిన్య సత్రం అనేసి ఉన్నది అన్నట్టు. సో దాంట్లో మనం ఈరోజు నైట్ స్టే చేయబోతున్నాము. రాగానే మనం తెచ్చుకున్న సామాన్లన్నీ అయితే దింపినాము.
ఫ్రెండ్స్ ఇప్పుడే మన మామయ్య వాళ్ళు టికెట్ తీసుకున్నారు, రూమ్ చూడడానికి వెళ్తున్నాం. అందరం ఈడ ఉన్నాం ఫ్రెండ్స్, అందరం ఈడ ఉన్నాం ఫ్రెండ్స్. పెదాపు హాయ్ చెప్పు అన్నా, హాయ్ బోల్. ఇంట్రెస్ట్ ఏందా?
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డైనింగ్ హాల్. ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇక్కడ స్టే చేస్తున్న వాళ్ళకు 3 పూట్ల ఫ్రీగా భోజనం అయితే అరేంజ్ చేస్తారు వాళ్ళే. అది కూడా చాలా క్వాలిటీ ఫుడ్. ఇక్కడ నాకు చాలా బాగా నచ్చిన కాన్సెప్ట్ ఇదైతే. ఎందుకంటే వచ్చిన వాళ్ళకు ఎక్కడ తినాలో ఎక్కడ వండుకోవాలో ఏది తెలియదు కదా. ఇక్కడ ఫుడ్గా అయితే ఒక్కొక్క రోజు ఒక్కో దాతనైతే ఫుడ్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ మొత్తము దాతల ద్వారానే కట్టడం జరిగింది. ఇక్కడ పద్మశాలకు, శాలివాహనులకు సపరేట్ సపరేట్ సత్రాలు అయితే ఉన్నాయి.
అండ్ గాయస్ 4:30 అవుతుంది, దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నాం రూమ్ నుండి. సో గాయస్ దర్శనం అయితే కంప్లీట్ అయింది. మనోళ్ళందరూ దీపారాధనని ఎర్లీ మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేస్తూ ఉన్నారు. ఇక్కడ అయ్యగారు కూడా అవైలబుల్ ఉన్నారు. గాయస్ వీడు గుర్తుండే కదా మీకు, 31st దావత్ వీడియోలో ఉన్నాడు. మరి నాతో పాటు దర్శనానికి వచ్చిండు, నాతో పాటు ఈ టూర్కి వచ్చిండు. చెప్పురా ఏమైందిరా దర్శనం?
దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్, లడ్డు తీసుకున్నాం, పులిహోర ప్యాకెట్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళు పాతాళ గంగా పోతురు ఫ్రెండ్స్, అందరూ ఆటోలు ఎక్కేసిర్రు.
మేము బాయ్స్ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎటు పోతున్నాం?
పోతున్నాం పాతాళగంగా.
ఎటు? పాతాళ గంగా. హాయ్ ఫ్రెండ్స్, ఎటు పోతున్నాం మనం? ఎటు పోతున్నాం? శ్రీశైలం. ఎటు పోతున్నాం?
పాతాళగంగా.
Patala Ganga. Right friends, bye.
Guys, దర్శనం అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇప్పుడు మేమందరం కలిసి పాతాళగంగకి వెళ్తున్నాం. కొంతమంది ఆటోలో లేరు, మిగతా వాళ్ళం నడుచుకుంటూ వెళ్తున్నాం రూమ్ నుండి. ఇంకోటి ఒకటి చెప్పాలి ఏంటి అంటే, దర్శనం నైట్ అవుతుంది అనుకున్నాం కానీ కాలేదు. నైట్ స్టే చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళడంతో కొంచెం మంచిగా అయింది దర్శనం, ప్రశాంతంగా అయింది. ఇక్కడ క్యూ లైన్ కూడా కట్టకుండా ప్రశాంతంగా అయింది దర్శనం.
దీని గురించి ఒక 5 విషయాలు చెప్తా, ఫలితం అయితే నీకు లేదు. నీవు దైవ సంభూతుడివి. దేవుడిని బయట మానవుణ్ణి కూడా నమ్మితే ఎండలో ఉన్నా నీడగా తెలుసు అన్నం ఊహిస్తున్నావు కానీ సాధించింది తక్కువే. నిజం. 7 అడుగులు వేస్తావు, సెటిల్ అవుతావు అని నేను చెప్తాను. దేవుని అమ్మ నాన్నని బాగా చూస్తావు, పైకి వస్తావు గురించి చెప్తాను. కరెక్ట్ గా ఉంటే అమ్మగారి పేరు మీద, దేవుడి పేరు మీద, స్త్రీ పేరు మీద.
సో గాయస్, ఫైనల్గా పాతాళగంగా దగ్గరికి వచ్చేసినాము. అంటే ఇక్కడ నుండి మనకు రోప్ వే కూడా అవైలబుల్ ఉందన్నారు. సో అట్లా నా మెట్ల మీదకి వెళ్ళని అక్కడ పోయినాక మనల్ని డిసైడ్ చేస్తారు. పాతాళగంగా మెట్లు ఆల్మోస్ట్ సగం దిగి మళ్ళీ పైకి ఎక్కుతున్నా, సుక్కలు కనబడతాయి. సో మళ్ళీ పైకి ఎందుకు ఎక్కడం అంటే మామూలు రోప్ వే ఉందంటే మళ్ళీ వెళ్తున్నా, కానీ సుక్కలు కనబడతాయి. రోప్ వే మనకు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. మనలో టికెట్ కౌంటర్ కాడ ఉన్నారు. పిల్లలకు 80, పిల్లలకు 60. టికెట్ అయితే తీసుకున్నాం. ఇప్పుడే లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఉన్నాను లైన్లో. సో గాయస్, ఇది రోప్ వే పాతాళగంగకు. ఫైనల్గా లోపలికి వచ్చి ఎక్కేసినాం.
ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్.
ఫైనల్గా పాతాళ గంగకు రీచ్ అయినాం. వెళ్ళేటప్పుడు రోప్ ఎక్కినాం, పోయేటప్పుడు మెట్ల మీకు వెళ్ళిపోతాం. మన వాళ్ళు కౌంట్ చేస్తారు మెట్లు. 120 మెట్లకే సుక్కలు కనబడుతున్నాయి. 121. మన వాళ్ళు చాలా ఫాస్ట్ ఎక్కిస్తున్నారు కాలేజీలో. మళ్ళీ ఒక బ్రేక్. ఎన్ని బాబాయ్?
410.
అమ్మా కాసేపు బ్రేక్. చెప్పురా నీ ఎక్స్పీరియన్స్ చెప్పురా.
అయితే లేరు ఫ్రెండ్స్, మస్తున్నాయి మెట్లు, దమ్ము దమ్ము అవుతుంది. ఇంతవరకు ఏ పని చేసినా ఇట్లా రాలే, మొత్తం మారిపోతుంది. గుండె డబల్ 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 అని కొట్టుకుంటుంది.
డబల్ డబల్ మామా అక్కడ పైన కూర్చొని మంచి థమ్స్అప్ తాగుతుండు. గాయస్ మొత్తం నేనైతే పైకి చేరుకున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లో ఒక అమ్మవారు ఉన్నారు. సో ఇక్కడ ఏమైందంటే మొత్తం ఉన్న టీం అంతా రెండు గ్రూప్లో డివైడ్ అయినామంట. కొందరేమో వెళ్ళేటప్పుడు మెట్ల మార్గం ద్వారా వెళ్ళారు. సో మేమేం చేసినాము, రోప్ వే ద్వారా వెళ్ళినాం వెళ్ళేటప్పుడు. కానీ వాళ్ళని ఏం చేసినామంటే మళ్ళీ వాళ్ళని ఎవరైతే మెట్ల మార్గం ద్వారా వేయరో వాళ్ళని రోప్ ఎక్కించి మేము మెట్ల మార్గం ద్వారా పోయినాం. వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఎక్కేటప్పుడే చాలా కష్టంగా ఉంటుంది. సో సుక్కలు కనబడ్డాయి.
అమ్మో చాలా కష్టం ఉంటుంది.
ఎట్లా అనిపించింది నాకు?
ఓ అంగి మొత్తం నానిపోయింది ఫ్రెండ్స్, దమ్ దమ్ అయిపోయింది. చాలు సరిపోయింది జన్మకు, చాలు సూపర్.
అంటే దగ్గర దగ్గర 800 నుండి 900 చిల్లర మెట్లు ఉంటాయని అంటారు. మన వాళ్ళు కౌంట్ చేసిర్రు కానీ ఎగ్జాక్ట్ చెప్పలేకపోతారు, కౌంట్ మిస్ అయింది. సో ఫైనల్ అయితే పైకి అయితే చేరుకున్నాం ఫుల్. సో గాయస్ నాకైతే ఇక్కడ ఒకటి పాతాళ గంగ నుండి మెట్ల మార్గం ద్వారా పైకి వచ్చినాక మనకు లెఫ్ట్ సైడ్లో ఒక పాతాళేశ్వర స్వామి అనే దేవాలయం ఉంది ఇక్కడ. ఇది అతి పురాతనమైన దేవాలయం చూస్తున్నా అనిపిస్తుంది. కాకపోతే గుడి చాలా చిన్నగా ఉన్నా కూడా చాలా బాగుంది.
మనోడు టాటో కొట్టించుకున్నాడట, టాటో షాప్ కాడికి వచ్చినాం. ఏమైందిరా టాటో
వద్దు వద్దు. వీడు గ్రూప్లో పడతాడు.
కాదు, ఏమైందిరా టాటో వేయించుకున్నాడు?
ఏ వద్దు, ఈడ ఎక్కువ రేటు ఉన్నది, తర్వాత వేయించుకుంటా, ఆడ ముందట వేయించుకుంటా చూడు రే.
అది కాదు విషయం, అడిగినాక 1000 రూపాయలు చంపకుంటున్నాడు.
బాబాయ్ వేయించుకుంటా ఫ్రెండ్స్. బాబాయ్ వేయించుకో. టాటా నాడు చూడా ఎటు పోతున్నాం మనం?
గాయస్, మనం ఇప్పటి వరకు శ్రీశైలంలో ఉన్నటువంటి పాతాళగంగకి వెళ్ళాం. అక్కడ దర్శనం చేసుకున్నాము. అక్కడికి వెళ్ళి పాతాళగంగకి వెళ్ళి చూసినంత చూసి మళ్ళీ రిటర్న్ వచ్చినాము. అదంతా మెట్లు కూడా ఎక్కినాము, రోప్ అదంతా చేసేసినాము. సో నెక్స్ట్ ఏంటంటే కౌండిన్య సత్రంలో నైట్ డిన్నర్ అరేంజ్ చేశారు కదా. సో ఇప్పుడు కూడా మధ్యాహ్నం మనకు లంచ్ ఉంది. సో లంచ్ 2:30కి వరకు ఆల్మోస్ట్ అట్లా అన్నారు. సో లంచ్ తర్వాత మళ్ళీ మన లగేజ్ అన్ని రెడీ కార్లను ప్యాక్ చేసుకొని మధ్యలో ఒక దగ్గర ఆగి మనం వండుకొని అక్కడ నుండి తిని నైట్ డిన్నర్ చేసేసి అక్కడ నుండి డైరెక్ట్ బ్యాక్ టు హోమ్. గాయస్, ఇక్కడ చేపల తొక్కు, చేపల పులుసు అన్నీ సంథింగ్ స్పెషల్ స్పెషల్ అంటాడా. సో మనల్ని తీసుకుందామని అంటే ఇక్కడ విలేజ్లో ఆగినాం.
అదే ఏం చేప?
ఎట్లుంది మామ?
సూపర్ రేట్ ఎక్కువ ఉంది.
ఎట్లుంది? బాగా దంచుడు దంచుతాడు షాప్ అని దంచే ఇంకే ఇంటి విధంగా కొన్న ఫైనల్గా మనోళ్ళు కేజీ తీసుకుర్రు.